అశ్వినీ కుమారుల అసాధారణ జననం. నమస్కారం. మన పురాణాల్లో ఎన్నో ఆశ్చర్యకరమైన కథలు ఉన్నాయి. వీటి వెనుక ఎంతో గాఢమైన అర్థం, సందేశం ఉంటుంది. ఈ రోజు నేను మీకు అశ్వినీ కుమారుల అసాధారణ జననం గురించి చెప్పబోతున్నాను. ఈ కథ వినగానే మీ మనసు ఆశ్చర్యంతో నిండిపోతుంది. వినండి. ఒకప్పుడు సంగ్ఞాదేవి, సూర్యభగవానుడి భార్య, తన భర్త యొక్క తేజస్సును తట్టుకోలేకపోయింది. సూర్యభగవానుడు అత్యంత ప్రభావశీలమైన వాడే. ఆయన యొక్క కాంతి, వేడి తన శరీరాన్ని తట్టుకోలేక సంగ్ఞాదేవి ఒక యుక్తిని అనుసరించింది. ఆమె తన శరీరానికి ఒక మాయారూపం సృష్టించి దానిని ఛాయ అని పిలిచింది. ఛాయాను తన స్థానంలో ఉంచి తాను అక్కడి నుంచి తపస్సు చేయడానికి వెళ్ళింది. ఛాయ ఆమె స్వరూపంలో ఉండటంతో సూర్యభగవానుడు నిజంగానే ఆమెను తన భార్యగా భావించాడు. ఛాయ కూడా సూర్య భగవానుడిని గౌరవించింది. వారిద్దరికీ ముగ్గురు సంతానం పుట్టారు: శనిదేవుడు, యమదేవుడు మరియు తపతి. కాని ఛాయ చాలా కఠిన స్వభావం కలిగినవారు. ఆమె స్వభావం కారణంగా సూర్యభగవానుడు కొద్దిగా అనుమానం పెట్టుకున్నాడు. ఛాయ సంజ్ఞాలాగా ఎందుకు ఉండటం లేదు? ఇలా అనుకుని సంజ్ఞాను వెతుక్కునే ప్రయత్నం ప్రారంభించాడు. సంజ్ఞాదేవి తపస్సు చేస్తూ గాడిద రూపంలో ఉండింది. ఎందుకంటే తనను ఎవరూ గుర్తుపట్టరాదు అన్న ఉద్దేశంతో తన ఆత్మను ఒక వింత రూపంలో మార్చుకుంది. సూర్య భగవానుడు తన దివ్య దృష్టితో సంజ్ఞాదేవి గాడిద రూపంలో ఉన్నట్లు తెలుసుకుని తన మాయాశక్తితో గాడిద రూపం తీసుకున్నాడు. ఈ గాడిద రూపంలో సూర్యభగవానుడు సంజ్ఞాదేవితో సమీపించారు. ఆ సమీపంతోనే అశ్వినీ కుమారులు జన్మించారు. అశ్వినీ కుమారులు ఎవరో ప్రత్యేకమైన వ్యక్తులు కాదు. వారు దేవతల వైద్యులుగా ప్రసిద్ధి చెందారు. ఆయుర్వేదం, వైద్యశాస్త్రం వంటి అన్ని రకాల నిపుణతలకు వారు మార్గదర్శకులు. దేవతలకు ఏ గాయమైనా, రోగం వచ్చినా అశ్వినీ కుమారులు వారి ఆరోగ్యం పునరుద్ధరించేవారు. అశ్వినీ కుమారులు కేవలం వైద్యులు మాత్రమే కాదు. వారు ఆకాశంలో తిరిగే రథాల దేవతలు కూడా. వారి ప్రతిభతో వారు దేవతలలో ఒక విశిష్టమైన స్థానం సంపాదించారు. ఈ కథ మనకు చెప్పే సందేశం ఏమిటంటే, ప్రతి సమస్యకు, ప్రతి సంఘటనకు ఒక దీవెన దాగి ఉంటుంది. సంజ్ఞాదేవి తట్టుకోలేని స్థితి ఆమెను ఒక అసాధారణ తపస్సు చేసే స్థితికి తీసుకువెళ్ళింది. ఆ తపస్సు ఫలితంగా అశ్వినీ కుమారులు జన్మించారు. ఇవాళ దేవతల ఆరోగ్యం కోసం ఎంతో అవసరమైన పాత్ర పోషిస్తున్నారు. మన పురాణాలు ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి కదా. అశ్వినీ కుమారుల జననం కూడా ఒక మహిమతో నిండిన కథ. ఈ కథ వినే ప్రతి ఒక్కరికి కొత్త జ్ఞానం కలుగుతుంది. ఇది కేవలం దేవతల కథ కాదు, మనం జీవితం గురించి నేర్చుకోవాల్సిన పాఠాలతో నిండిపోయిన కథ.